హలో అండి అందరికీ. ఇక్కడ రెసిపీ వచ్చేసి పెండలం అంటారండి మా ఇంట్లో అయితే. మరి మీ ఇంట్లో ఏమంటారు, అసలు మీకు దీని గురించి తెలుసా అనేది కూడా నాకు కామెంట్లో చెప్పండి. ఇక్కడ వచ్చేసి నేను ఇలా పొట్టు తీసుకుంటున్నానండి. మామూలుగా మనం పొట్టు తీసే దాంతో రాదండి, కత్తిపీటతోటే తీయాలి. ఇట్లా మామూలుగా తీసేసుకోవాలి. తరగబట్టం మటుకు ఈజీగా తరుగు తరగబడుతుంది, కానీ వండటం మటుకు కొంచెము కష్టంగానే అనిపిస్తుంది. అది ఉడికేటప్పుడు మనం తరుగుతూ ఉంటేనే ముక్కలుగా విరిగిపోతాయి. అదిగో చూసారండి, అట్లా విరిగిపోతాయి. ఇలా తరుక్కున్నదంతా కూడా కొంచెం మనం నీళ్ళల్లో వేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక నాలుగైదు సార్లు బాగా కడుక్కోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు ఈ పైన ఉంది చూసారా, దాన్ని ఆ పెండలం తలకాయ అంటారండి దీన్ని. దాన్ని మనీ మళ్ళీ మనం భూమిలో పాతి పెడితే మళ్ళీ మనకు అంత పెండలం వస్తుంది. ఇక్కడ వచ్చేసి నేను భగవాన్ గిన్నెలో వచ్చేసి నూనె వేసాను, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పసుపు వేసానండి. కొంచెం మినపప్పు వేసుకుంటే